సమాజం కోసం నాయకులు కండి, లీడర్షిప్ వహించండి, ఆత్మగౌరవంతో లీడర్షిప్ వహించండి. 4 జతలు తెల్ల బట్టలు పట్టేయండి రేపే, మంచి మంచి పిచ్చి పిచ్చి బట్టలు వేయొద్దు. పిచ్చి పిచ్చిగా దూకోకుండా పిచ్చి బట్టలు వేసుకొని, తెగిన చెప్పులు వేసుకొని పాయింట్ అంతా ఎట్లా ఉండొద్దు. మంచి బట్టలు వేసుకోండి. రెడ్డి ఆయన మంచి మంచి బట్టలు వేస్తుంటే వాని వైపు దిగా ఎగా చూస్తారు, ఇట్లున్నాడు దొరగారు. నీ వైపు చూడాలా సమాజం అంతా, నీ నాయకత్వం వైపు చూడాలి. నీ పక్కన గన్మ్యాన్లు తిరగాల 4 ఏళ్ళ మీ చుట్టూ ఒక్కొక్క మనిషికి ఇద్దరిద్దరు గన్మ్యాన్లు ఉండాలి. అట్లా నాయకత్వం. మనం నాయకులం కావడానికి రాజ్యాంగం పుట్టింది. వాళ్ళు రాజ్యాంగం రాజులు కావడానికి పుట్టలే, మనల్ని రాజులు చేయడానికి వచ్చింది రాజ్యాంగం. అట్లా బీసీలు, ఎస్సీలు, ఎస్టీల కోసం ఈ మహోద్యమంలో మీరంతా భాగస్వాములై ఈ ఉద్యమాన్ని జయప్రదం చేయాలి. ఆ జయప్రదం ద్వారా మనం గొప్ప జీవితాన్ని జీవించాలని కోరుతూ సెలవు.